రోజుకో పార్టీ పూటకో జెండా మార్చే రజక నేత అకినపల్లి లక్ష్మయ్యకు సిగ్గు ఉండాలి, లేని పక్షంలో లక్ష్మయ్యను పార్టీలో ఆహ్వానించే ఆ పార్టీ అధిష్టానికైనా సిగ్గుండాలి అంటూ వైఎస్ఆర్ అభిమాని రజక నేత బొమ్మగుంట రవి అకినపల్లి లక్ష్మయ్యను నిలదీశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో రజక నాయకులతో కలిసి బొమ్మగుంట మాట్లాడుతూ ఏ పార్టీ ఏ పాలనలో ఉంటుందో వెంటనే ఆ పార్టీలోకి దూకడం లక్ష్మయ్యకు వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. ఏ పార్టీ బలంగా ఉందో, ఏది పాలనలోకి వస్తుందో పసిగట్టి ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుని వెళ్లే అకినపల్లి లాంటి మోసగాళ్లను పార్టీలో చేర్చుకుంటే నడి సముద్రంలో ముంచే వ్యక్తికి పార్టీ పగ్గాలు అప్పచెప్పినట్లేనని, పార్టీ నడి సముద్రంలోని నావ అవుతుందని తీవ్రంగా విమర్శిస్తూ నిప్పులు చెరిగారు.
అన్న, ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మేము బీసీ రజక కమ్యూనిటీ వాళ్ళము. బొమ్మగుంట చక్రి వైఎస్ఆర్సిపి, మాధవయ్య, సుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి, ఈయన మా దోస్తు, మా మామూలుగా మాతో అన్నిట్లో ఉంటాడు అన్న. అంటే ఆయన కమ్యూనిటీల పరంగా కాకుండా మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నినాదం. గురవయ్య, ఏ గురవయ్య. కొంతమంది పొట్టకూటి కోసం ఈ ఊరికి వచ్చారు. నేను రజకుడు అని అతను చెప్పుకున్నాడు. ఇతని పేరు అక్కినేపల్లి లక్ష్మయ్య. ఇక్కడ చాలా మాటలు కూడా నేను ఈ వేస్ట్ పిల్ల మీద నాలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఇష్టం లేదు. కానీ ఈయన వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ ఏదేదో చెప్పేసిందని వచ్చి ఊదర కొడతారు ప్రెస్లో. ఈయన తెలిపాడు జెండా వేసుకున్నోడికైనా సిగ్గుండాలి, ఆ కండువా మా వేసినోడికన్నా సిగ్గుండాలి. ఎన్ని మాటలు వేసుకుంటారో, కాంగ్రెస్లో జెండా, వైసీపీలో జెండా, తెలుగుదేశంలో జెండా, పీఆర్పీలో జెండా. నీకే ఒక క్యారెక్టర్ లేదు, నువ్వు కనీసం ఒక ఈ ఊరోడు కాదు, నువ్వు ఎంత ఏడాది ఏమేం చేసావా మీకు అన్నీ వద్దు. మీ విలేకరులకు ఇచ్చారు ఎర్రమిట్టల్లో ప్లాట్లు, ఆ ప్లాట్లు కాడ ఈ అక్కినపల్లి లక్ష్మయ్య నోటికి ఎట్ట ప్లాట్ వస్తుంది? ఏమి ఎడపోయి అమాస్ రాజశేఖర రెడ్డి దగ్గర వెంకటరమణ అని తిడతాడు, ఆ నుండి వచ్చి వెంకటరమణ అమాస్ రాజశేఖర రెడ్డి తిడతాడు. అంతే, అన్న ఒక ప్లాటు, ఆ అన్న ఒక ప్లాటు. దీంట్లో మేమంతా ఏమన్నా లెక్కేసుకోండి, బొమ్మగుంట్లో ఇల్లు తప్పించి ఈ తిరుపతిలో ఎక్కడ ఏ సర్వంలో ఏడ జాన జాగా ఉన్నా మీరు ఏం పెట్టా సరే, నా వ్యవసాయం ఊర్లో భూమి తప్పించి. రెండోది వచ్చి లక్ష్యం అనేవాడు అక్కూడా వచ్చింది మొన్ననే 25 లక్షలు కమ్ముడు పోయింది కార్పొరేటరు. మరి వీడికి ఎంత పడిందో మనకు తెలియదు.
ఆమె కూడా వచ్చింది నిన్న. ఆమె కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన, వాడు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చినారు. వీళ్ళందరూ సుగుణమ్మ ఇంటికాడ కొట్లాడుకొని అన్నీ అయిపోయి వీడిని పార్టీలో వద్దని ఎవరో ఒకరు రానాయన ఎవరూ రాలేదు, ఎవడో ఒకటి కేస్తానని కండు వేసినారు వాళ్ళు చంద్రబాబు నాయుడుతో చెప్పి. చంద్రబాబు నాయుడికి తెలియదా ఏమని ఎన్ని మాటలు వేసుకుంటారా, నీకేం సిగ్గు లేదో, ఒకవేళ నాకు లేకుండా పోయిందని అనకూడదు. ఆయన పార్టీలో ఏ పార్టీలోన్నా ఉండు, వాడు ఏమన్నా ఉన్ని వాడు వచ్చి జెండా వేసుకుంటే చాలు. మొదటి నుండి కూడా చెప్తా ఉన్నాను నేను, ఈ పార్టీలో వాడు ఆ పార్టీలో వాడు ఈ పార్టీలో వచ్చి ఏమీ లాభం ఉండదు అనేసి. ఈ పార్టీలో నుండి తెలుగుదేశంలోకి వచ్చాడు వాడు, రేపు వైసీపీ గెలిచిందంటే మళ్ళీ ఏడు ఉంటాడు. కానీ ఇతను కూడా పోయే వ్యక్తి నా కులం వాళ్ళకి చెప్తా ఉండా, నేను ఏ పొద్దు ఇక్కడ ఈ ఊర్లో ఏ మనోళ్ళని ఎవరిని నేను ఇబ్బంది పెట్టలా, ఎక్కడా ఇబ్బంది పెట్టలా. మీ పనులు మీరు అందరూ 5 ఏళ్ళు చేసుకున్నారు, తీసుకున్న పథకాలు తీసుకున్నారు. ఈ లచ్చువై లాంటోడు వీడు కులద్రోహి, ఎక్కడ అధికారం ఉంటే ఆడ పోయేసి వీడు పంచగాసుకుంటాడు, వీడికంటూ ఒక క్యారెక్టర్ లేదు. రాముడు తప్పు చేస్తేనే అడిగిన వంశం మందని చెప్తారు అందరూ. రాముడు తిట్టినాడు, రాముడు తిట్లా, మేము రాముడు చేసిన తప్పును గుర్తు చేసినాం. మీరంతా ఇళ్ళల్లో గుసగుస మాట్లాడుకుంటా అంటే అక్కిని పెన్ను లక్ష్మయ్య అనే వాడిని మీరు ప్రతి ఒక్కరూ ఖండించండి. వాడు ప్రెస్ మీట్ వచ్చినప్పుడు అడగాలి వాడిని, ఒరే నాయన నువ్వు రజకులకి ఏం చేసిన? ఆయన అంట చంద్రబాబు నాయుడు పథకాలన్నీ పెడేసినాడంట. ఏం పథకాలంటే ఆయన పెడేసింది ఈయనే చెప్పాడు. 2014లో ఎస్సీ జాబితాలో చేస్తానని ఎన్నికల వాగ్దానం చేసినాడు. మరి చేశాడా? గుళ్ళు అన్ని చోట్ల పోస్టులు ఇచ్చేస్తాడంట. మరి 95లో పెరుక్కున్నావు చంద్రబాబు రామారావు దగ్గర సీటు, అప్పటాల నుంచి ఎంతవరకు రజకుడికి ఏం చేయలే కదా నువ్వా. ఇంకా కాంగ్రెస్ పార్టీలన్నా రాజశేఖర రెడ్డి అన్న చేశాడు, ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఎమ్మెల్యే ఇచ్చాడు, బోర్డు నెంబర్ ఇచ్చాడు. ఈ 50 వార్డులలో ఒక్క వార్డు ప్రెసిడెంట్ లేడు రజకుడు అనేవాడు, ఒక కార్పొరేషన్ టికెట్ ఇవ్వలేదు. మీకు సిగ్గు లేకుండా ఆ పార్టీ తరపున వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉండారంటే ఇంకేమనాలో ఆలోచించుకోండి. దయచేసి ఈ ఊర్లో ప్రతి ఒక్క రజకుడికి చెప్తా ఉన్నాను, మీ ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేదు. దొంగ కూడా ఉంటే మీరు కూడా ఎప్పుడైనా దొంగలు అవుతారు. నేను చెప్తా ఉన్నాను, ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగినోడుగా మీరందరూ వచ్చి ఎప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి తలుపులు తెరిసే ఉంటాయి. మీరు ఏమైనా చేసుకోవచ్చు మంచి కోసం. ఆ భూమన కరుణాకర్ రెడ్డి ఇల్లు మీరు డబ్బులో ఇంకోటో ఆ పూసపెట్టిన మాటలు చెప్పడానికైతే ఏరే వాళ్ళ ఇల్లు. అది గుర్తుపెట్టుకొని 5 ఏళ్ళు మీరు ఉన్నప్పుడు ఏడెవరు మిమ్మల్ని ఏమి అనలా. మరి ఈరోజు మళ్ళీ ఆడికి పోయి కరుణాకర్ రెడ్డిని విమర్శిస్తూ ఉన్నాడు. ఆయన ఏందో ఏదో అంటావా వాడు, నువ్వు కూడానా? రేణిగుంట కాడు ఏంది యాడ దోబిఘాట్లు తీర్చిన చోటంతా స్థలాలు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఒకటే ఒకటి మీకు చెప్తాను లాస్ట్ అండ్ ఫైనల్గా, ఈరోజు తెలుగుదేశంలోకి పోయిన కార్పొరేటర్ కానీ ఈ లక్ష్యం అయిపోయి కానీ నా పైన ఈ అధికారం ఏదైనా రెండు సవాల్ చేస్తాండా. ఒక సిట్టింగ్ జడ్జి చేత ఎంక్వైరీ ఇప్పించండి. ఎవడి దగ్గర ఏం ఆస్తులు ఉన్నాయి, ఎవరెవరు ఏం సంపాదించినారు, తెలంగాణ నుండి వచ్చి వాడేం సంపాదించినాడు, ఇక్కడ పుట్టి నేనేం సంపాదించిన తేలిపోతుంది. అది తేలిపోయిన రోజు మీరేం కావాలంటే మీరు ఎటు చెప్తే అటు తీర్పియండి. దయచేసి అలాంటి క్యారెక్టర్ లేనోన్ని ఈ ప్రెస్ లేక రానిద్దండి. నేను ఉండూరు రోడ్డుగా మీకు అందరికి అన్నోళ్ళకి నమస్కారం పెడతాండా. మీకుండే మంచి పేరు కూడా పోతుంది. ఒక పారు వస్తాడు వైసీపీని తిడతాడు, ఒక పారు వస్తే తెలుగుదేశం తిడతాడు, ఒక పారు వస్తే జనసేన తిడతాడు. ఇదేనా మనిషి క్యారెక్టరా? నువ్వు చెప్పినోడు కోటేస్తారా? వాళ్ళకంటూ ఈ జనాలకి ఇల్లు ఉండదా? అదే మాదిరే ఇలాంటి వాళ్ళంతా పిలుచుకొని కండువాలు వేసుకొని పాప రక్త కన్నీరు అయిపోయింది ఈయన ఆరణి శ్రీనివాసుల కథ. ఎట్టా ఏరే వాళ్ళతో నాకు తెలిసిన వాళ్ళతోనే ఒకరితో చెప్పి బాధపడినాడు. ఏమని, ఒరే నాయనా వేళ్ళు వేళ్ళు తినేస్తూ ఉండారా, ఈ మాదిరి ఈ ఊరికి ఎందుకు వచ్చినాను రా అనేసి వాస్తవం చెప్తా ఉండా. సీనన్నకి ఎంతో సహాయం చేసినాను చిత్తూరులో వైసీపీలో నిలబడితే, నువ్వు ఆడ నుండి వచ్చాడు, నాకు కూడా ఉండేవాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తాం రాండి పార్టీ లేకని. వాళ్ళు నా పక్కనే పెట్టుకొని స్పీకర్ వినిపిస్తూ ఉండారన్నా. వాడు వచ్చేసాడు అనుకో, ఇప్పుడు నా తమ్ముడో నా చిన్నాయనో వస్తాడో, ఈయన కూడా ఓట్లు వచ్చేస్తాయా? అది కూడా తెలియకుంటే ఇన్నేళ్ళుగా రాజకీయాల్లో ఉండి ఏమనాలి మనం? తినేసినారు, ఇంకేం లేదు, ఇంక ఇంటికి పోవడమే కారెక్కి ఫైనల్. అందుకని దయచేసి రజకులకి ఎంతో ఎంతో చేసింది అన్ని పథకాల ద్వారా గుండా జగన్మోహన్ రెడ్డి ఈ ఊర్లో కన్నాకరెడ్డి గారు మన అభినయ్ రెడ్డి గారు కోటేయండి, ఊరిని బాగుపడించండి. ఈ ఊర్లో ఆరిపోయిన దీపాన్ని తెచ్చి మీరు వెలిగించాలనుకోబాకండి. దయచేసి కులం కూడిపెట్టదు, గుణం కూడిపెడుతుంది. మీరేమన్నా రోడ్లో పడిపోతారో మీ కులవాడే వచ్చి మిమ్మల్ని ఎత్తుకొని పోతాడా? ఆడెవరో కులవాడు ఎత్తుకొని పోతాడు, ఎవరిదో ఒకటి బ్లడ్ ఉంటుంది. దీన్ని మర్చిపోకుండా కులం కూడిపెట్టదు, మళ్ళీ మళ్ళీ చెప్తాండ, గుణం కూడిపెడుతుంది. దయచేసి చిత్తూరు నుండి వచ్చిన అరణి శ్రీనివాసుల్ని ఈ ఊర్లో చేస్తాండ అరాచకాలు ఈ ఊర్లో.